ఏమి లాభం?
దానివల్ల నాకేం లాభం లేకపోయినా లాభం లేని దానికోసం నష్టపరుచుకొని మరీ చూసేవాడిని, సమయాన్ని వేస్ట్ చేసేవాడిని. మా ఇంటికి ఎందుకు వస్తున్నాడు పొద్దాక వాళ్ళు అన్నా కూడా పరువు గిరువు అన్ని పక్కన పెట్టిపోయి చూసేవాడిని. ఎందుకు అంటే నేను సినిమా స్వాధీనంలో ఉన్నాను అప్పుడు. అందుకే ఎవరేమన్నా పట్టించుకునేది కాదు, నిద్ర లేకపోయినా పట్టించుకునేది కాదు. వినాలి వినాలి అని ఇప్పుడు నేను నా స్వాధీనంలో లేదు. అట్లా ఎగ్జాంపుల్ మీకు అర్థమైందా? ఇప్పుడు మీరు చెప్పండి, మీరు ఎవరి స్వాధీనంలో ఉన్నారు? అందరికీ ఒకే
రకమైన
అలవాట్లు ఉండవు. ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో ఉంటారు. ఇప్పుడు తాగుబోతున్నారు అనుకోండి, వాళ్ళు తాగకుండా ఉండలేరు. ఎన్ని చెప్పు ఎన్ని చెయ్యి, వాళ్ళు తాగుడు వశములో ఉన్నారు, తాగుడు స్వాధీనములో ఉన్నారు. కాబట్టి నువ్వు 1,90,000 చెప్పు, సాయంత్రానికల్లా అక్కడ ఉంటారు పోయి మళ్ళీ. సో ఇప్పుడు వాళ్ళు ఏ స్వాధీనంలో ఉన్నట్టు? తాగుడు కొంతమందికి తిరుగుడు ఉంటది, అంటే రెండో సెటప్. గొడవలు అయితే ఇంట్లో అయినా కూడా వాడు ఏం చేస్తాడు, పోయి ఆమె దగ్గరే ఉంటాడు. మళ్ళీ పంచాయతీలు అయితే గొడవలు అయితే అయినా అన్ని అయినా కూడా మళ్ళీ ఆడిపోయి ఆడే చేస్తాడు, ఆమె పోయి అక్కడే చేరుద్ది. వాళ్ళకి వాళ్ళు వాళ్ళ వశంలో ఉన్నట్టు అనమాట. ఇప్పుడు ఏంటి ఈ మధ్యలో అఘోర ఒక ఆమె చెప్తుంది, వశీకరణ అంట ఒకటి. ఏంటి వశీకరణ అంటే ఏంటి? వాళ్ళని వీళ్ళ వశం చేసుకుంటారు, వేరే వ్యక్తిని వీళ్ళ వశం చేసుకోవడానికి కొన్ని మంత్రాలు విద్యలు ఉంటాయంట. నా బాధ మీకు అర్థమవుతుందా? కొంతమంది భార్య చెప్పిందే చేస్తారు, ఇక వాళ్ళు భార్య వశం, భార్య మాట దాటి ఒక్కటి కూడా చేయరు. కొంతమంది భర్త వశంలో ఉంటారు, అంటే భర్త ఏం చెప్తే ఇక అదే. ఇట్లా కొద్ది మంది, చాలా మంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకం. కొంతమందికి డబ్బు చచ్చిపోతారు వాళ్ళు, డబ్బు లేకపోతే వాళ్ళు చచ్చిపోతారు, డబ్బు వశం. కొంతమంది వాళ్ళ గుండె కూడా డబ్బు డబ్బు అనే కొట్టుకుంటా ఉంటుంది. ఒక 1000 రూపాయలు నష్టం వచ్చిందంటే వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చింది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క దాని వశంలో ఉన్నారని నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడు మీరు ఆలోచించుకోవాలి ఎవరి వశంలో మీరు ఉన్నారనేది.
ఇంకోటి ఏంటి తెలుసా? ఇప్పుడు జీవితం మనది, మన జీవితం మనది. మన చెయ్యే మన మాట వినకపోతే ఎంత బాధ ఉంటుంది. మీరు మీ పిల్లల సంగతి వదిలేయండి. మీ చెయ్యి ఏది ముట్టుకోవద్దని మీరు అనుకుంటున్నారో మీ చెయ్యి అది ముట్టుకుంటుంది. మీకు బాధ ఉంటుందా ఉండదా? మీ మాట మీ చెయ్యి వినకపోతే మీకు బాధ ఉంటుందా ఉండదా? కొంతమందికి ఉండదు, కొంతమందికి ఉండదు. ఏం కాదులే. మీ కాళ్ళు మీ మాట వినట్లా వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు అనుకున్నారు, కానీ వెళ్ళలేకుండా ఉండలేకపోతారు. కొంతమందికి బాధే ఉండదు. అరే నా కాళ్ళు నా మాట వినట్లేదు ఏంటనే బాధ ఉండాలా లేదా? మరి ఎందుకు ఉండట్లా? మీ కళ్ళు మీ మాట వినకపోతే మీకు బాధ ఉంటుందా ఉండదా? మీరు పలాంది చూడొద్దు అనుకున్నారు, చూడకుండా ఉండాలి, కానీ చూడకుండా ఉండలేకపోతున్నారు. మీ కళ్ళ మీద మీ కోపం రాదా? మీ కాళ్ళ మీద మీ కోపం రాదా? రాదు. వేరే వాళ్ళ కళ్ళ మీద, వేరే వాళ్ళ కాళ్ళ మీద, వేరే వాళ్ళ చేతుల మీద అయితే బాగా కోపాలు వస్తాయి మీకు. మీ చేతుల మీద, మీ కళ్ళ మీద, మీ కాళ్ళ మీద మీ కోపాలు ఉండవు. అంటే మీకైతేనేమో ఓకే, వాళ్ళకైతేనేమో గుర్తుపెట్టుకోండి, బాగా వినండి. మొదటిది, మన కంట్రోల్లో మనం లేకపోవడం అనేది చాలా భయంకరమైన సిచ్యువేషన్. అది బాగా వినాలి. దెయ్యం పట్టిన వాడు, శానా అనే దెయ్యం పట్టిన వాడు ఎలా ఉన్నాడు? ఇంట్లో ఉండట్లా, సమాధుల్లో ఉండడానికి పారిపోతున్నాడు. కట్టేసిన చైన్లతో తెంపుకొని వెళ్ళిపోతున్నాడు. ఒంటి మీద బట్టలు ఉంచుకోవట్లా, ఒంటి మీద బట్టలు ఉంచుకోవట్లా. తర్వాత ఎవరైనా తన దగ్గరికి వస్తే వాళ్ళని కొడతాడు, తను తాను కూడా గాయపరుచుకుంటాడు. వీడు మనిషే, కానీ ఎలా చేస్తున్నాడు? దెయ్యం పట్టినోడు చేసినట్టు చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడు? దెయ్యం పట్టింది కాబట్టి. దెయ్యం పట్టింది కాబట్టి, దెయ్యం స్వాధీనంలో ఉన్నాడు కాబట్టి అలా ప్రవర్తిస్తున్నాడు. ఇప్పుడు కొంతమందిని చూస్తే నిజంగా దెయ్యం పట్టినట్టే అనిపిస్తుంది. వాళ్ళ మాటలు చూడండి, వాళ్ళ చూపులు చూడండి, ఆ పళ్ళు కొరకడం చూడండి. ఎట కొరుకుతారు? దెయ్యం పట్టినట్టు కొరుకుతారు. పట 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 యాడ ఇరిగిపోయిద్దో అని భయం అవుతా ఉంటాయి పళ్ళు. ఆ పళ్ళు ఏడ ఇరిగిపోతాయో అని మనకు భయం అవుతా ఉంటుంది వాళ్ళు కొరుకుతా అంటే. ఆ చూపులు చూడండి, కళ్ళు ఎంత పెద్దగా చేసి దెయ్యం పట్టినట్టు చూసినట్టు. అవునా? వాళ్ళను వాళ్ళు గాయపరుచుకుంటారు, ఇతరులను గాయపరుస్తారు. వారు సైతాను స్వాధీనములో ఉన్నారు. ఉన్నారా లేదా? మరి మన స్వాధీనములో మనం ఉండకపోవడం, ఒక వస్తువు స్వాధీనములో, లేకపోతే ఒక వాహనం స్వాధీనములో, లేకపోతే వేరే వ్యక్తి స్వాధీనములో ఉండడం, ఇవన్నీ చాలా డేంజరస్.